బాప్తిజం పొందారు అప్పుడు మాత్రం వెలయ్యని అంటున్నారు.
ఒక్క ఐదు నిమిషాలు అన్న, పడవ పోటీల దగ్గరికి వచ్చాను. ఒక్క ఐదు నిమిషాలు అవి ఆన్ చేస్తానన్న, పడవ పోటీల దగ్గర ఉన్నా.
నాకు నువ్వు చేసినట్టే
ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్దా? స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ. స్వాగతం, ఇక్కడే ఉన్నారు మీరు. ఆ, ఇది అయిపోయినట్ట? అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండింగా?
దా తిప్పు బండి తిప్పు.
పెద్ద మనసుతో దాన్ని అంగీకరించారు. ఎంపైర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీకు చిన్న చిన్న అసౌకర్యాలు కల్పిస్తున్నాను కాబట్టి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నాము, క్షమించండి. ఈ బోర్డుకి సమానంగా ఉండాలి మీ ముగ్గురు. అదే నేను అంటూ మరి ఒక ఉపాధ్యాయుని కుటుంబంలో పుట్టి ఐఏఎస్ అయ్యి ప్రజాసేవకు అంకితమైనట్టు మరి అత్యంత వైభవోపేతంగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సారథ్యంలో అంగరంగ వైభవంగా డ్రాగన్ పడవ పోటీలు మరి అచ్చం కల్పించేలా మరొక కేరళని ఆత్రేయపురంలో చూపించడానికి మిగిలిన వాళ్ళు ఆ బోటు వెళ్తుంది. సంప్రదాయాలను పరిరక్షించే చక్కటి పోటీలకు ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల సభ్యులు లీగులో మూడు పోటీలు మూడు అయినటువంటి చీతన్ జంగారెడ్డిగూడెంకి సంబంధించినటువంటి జాయింట్స్ బొబ్బలంకి సంబంధించినటువంటి ఇది అయిన తర్వాత మళ్ళీ అవకాశం ఇస్తాను, అన్యథా భావించవద్దు ఆపానని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం కొత్తపేట శాసనసభ సార్. జంగారెడ్డిగూడెం ఎరుపు ధరించి జంగారెడ్డిగూడెం వారు నువ్వారేనంటే నాకు దరిదాపుల్లో ఎవరు లేరు అంటే చక్కగా ముగ్గురు శాసనసభ్యులు క్లాప్స్ కొడుతున్నారు తమ్ముడు మీకు. కోటిపల్లి నెక్స్ట్ కోటిపల్లి చేతన్ పసుపు, అబ్బబ్బా ఎన్డీఏ గుర్తులవే, ఒకటి పసుపు ఒకటి ఎరుపు. సూపర్ ఎన్డీఏ కూటమి. ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు.
చూడు, కిట్ ఆన్ చేసే ఉందన్న. ఫోన్ కాదు, కిట్ ఉంది. కిట్ ఆన్లోనే ఉందన్న. లైవ్ బాగానే వస్తుంది చూడమని.
ఎస్ సంధ్య, సంక్రాంతి సంబరాలు ఇంకా అంటే జరగనున్నాయి. ఈ రోజు ఫైనల్ గా ఫైనల్ త్రీ మెంబర్స్ ని thirty second four minutes twenty five seconds లో ఆ లైన్.